కొండగట్టు అంజన్నను దర్శించుకోనున్నారు ఏపీ డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి పవన్ పర్యటన ఉంటుంది. పవన్ కల్యాణ్ పర్యటన నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. పవన్ పర్యటనను తెలంగాణ జనసేన పర్యవేక్షిస్తోంది. ప్రజలు, అభిమానులు సహకరించాలని జనసేన విజ్ఞప్తి చేస్తోంది.
కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక అధికారికంగా కొండగట్టుకు రావడం జరుగుతుంది. అండ్ రేపు మార్నింగ్ మాదాపూర్ ఇంటి నుంచి 7 to 7:30 మధ్యలో బయలుదేరి కొండగట్టు రీచ్ అవుతారు 11 o'clock మధ్యలో. అండ్ పూర్తి భద్రతా వలయం ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా అభిమానులు, జన సైనికులు అండ్ కార్యకర్తలు, వీర మహిళలు అందరూ ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా ఆయన దీక్షలో ఉన్నారు అండ్ అమ్మవారి దీక్షలో ఉన్నారు కాబట్టి పోలీసులకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రేపు ఉదయం 7 గంటలకు మాదాపూర్లోని తన నివాసం నుంచి బయలుదేరి కొండగట్టుకు చేరుకుంటారు తెలంగాణ జనసేన ప్రచార కమిటీ అధ్యక్షుడు సాగర్ చెప్పారు. డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్న పవన్ ఆయనను చూసేందుకు అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉందన్నారు. అయితే వారాహి అమ్మవారి మాలలో ఉన్న నేపథ్యంలో భద్రతా సిబ్బందికి సహకరించాలని జనసేన విజ్ఞప్తి చేస్తోంది. మరోవైపు తెలంగాణ రాజకీయాలపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు జనసేన నేతలు. జనసేన లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవని పవన్ ఎప్పుడో చెప్పారు. ఏపీలో జనసేన సత్తా ఏమిటో పవన్ నిరూపించారంటున్నారు తెలంగాణ జనసేనకు సంబంధించిన నేతలు. తెలంగాణలోనూ మా ప్రభావం ఉంటుంది అంటోంది జనసేన. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము పోటీ చేస్తామంటున్నారు జనసేన నేతలు.
జనసేన రాజకీయాలు లేకుండా రెండు తెలుగు రాష్ట్రాలు ఉండవని ఆయన ఎప్పుడో చెప్పారు. దానిలో భాగంగా ఫస్ట్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో తన మార్కెంటో చూపించారు. అంటే అవుట్ ఆఫ్ 21 21కి సీట్స్ కొట్టి ఒక అంటే ఎన్డీఏలోనే ఒక ప్రభావితం చేశారు. అలాగే తెలంగాణలో కూడా ఆయన మార్కు ఉంటుంది. అంటే రాజకీయాలు కొత్త అంటే ఆయన మార్పు ఏదైతే కోరుకున్నారో అది సాధించి చూపెట్టారు. డెఫినెట్గా తెలంగాణలో కూడా అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. మున్ముందు అంటే ఇప్పుడు చాలా తక్కువ టైం, ఆల్మోస్ట్ 1 మంత్లోనే కార్యాచరణ జరుగుతుంది. ఇంకొక 1 మంత్లో ఇంకో 1 మంత్లో డెఫినెట్గా దీనికి సంబంధించిన కార్యాచరణతో ముందుకు తీసుకెళ్తారు కళ్యాణ్ గారు.